ఓం అస్మద్గురుభ్యో నమః. పెద్దలందరికీ దాసోహం సమర్పిస్తూ అడియేన్ శ్రీ రామానుజదాసి దేవులపల్లి యశోదాదేవి. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. దైవకృపచేతను ఆచార్య అనుగ్రహం వలనను దాసురాలు రచించిన శ్రీ రామాయణ షోడశి. దశరథప్రియసుతం రామం దయార్ధృత గుణసాగరం కౌసల్యా మహదానందం కాకుత్సకులభూషణం. దశరథప్రియసుతం రామం దయార్ధృత గుణసాగరం కౌసల్యా మహదానందం కాకుత్సకులభూషణం. తాటకాంతకరణధీరం ధరణీసుతమనోహరం త్రిలోచనధనుర్భంగం త్రైలోక్యసురపూజితం. హరిచాపధరం తేజం భృగురామదర్పహారిణం కళ్యాణతిలకశోభితం కమనీయరూపసుందరం. సుమతుల్యపాదయుగ్మం అహల్య సౌభాగ్యదం పాదుకాదత్తం భరతం పావనీ సంసేవితం. ఆలింగ్య పితృవాత్సల్యం ఆజ్ఞాపాలనవర్తనం అటవీగమనకర్తవ్యం ఆజానుబాహువిగ్రహం. సీతాలక్ష్మణసమేతం అయోధ్యపురవర్జితం జటావల్కలధారిణం జగదేక సంరక్షకం. అత్ర్యాదిమౌని సందర్శం శూర్పణఖముఖవికృతం కృతం సైన్యం చతుర్దశ సహస్రం దైత్యభంజన విక్రమం. మాయామృగసమ్మోహితం మారీచ శిరచ్ఛేదం జానకీ వియోగదుఃఖితం జటాయుముక్తిదం విభుం. శబర్యాతిథ్య సంతుష్టం సుగ్రీవసఖ్య సంబంధం వాలీనిగ్రహణ శౌర్యం వైరిసోదర అభయదం ప్రభుం. సీతాన్వేషణయోచనం శ్రితహనుమముద్రికాదత్తం శిరోమణి స్వీకృతానందం సేతునిర్మితకృతం జయం. అగస్త్యుపదేశమధ్యయనం అమరేంద్రరథమారూఢం దుష్టరావణ సంహారం దత్తం లంకా విభీషణం విజ్వరం. సీతా అగ్నిప్రవేశం శీతలం హుతవాహకం బ్రహ్మాదిసురహర్షితం అగ్నిపునీతభూసుతాపతిం. విభీషణం జాంబవంతం ససైన్యం చ సుగ్రీవం పుష్పకేన శీఘ్రగమనం సీతాలక్ష్మణసమేతం. అయోధ్యపురమాగచ్చం ఆలింగ్య భరతశత్రుఘ్నౌ సర్వజనామోదితం సత్యధర్మపరిపాలనం పట్టాభిషేకమహోత్సవం ప్రజానంద సంరంభం సర్వాభరణభూషితం సాకేతపుర సార్వభౌమం సింహాసనపరివేష్టితం సీతాశ్రితవామాంకం ఆసేతునగపాలితం శ్రీ సీతారామచంద్రం భజే. సింహాసనపరివేష్టితం సీతాశ్రితవామాంకం ఆసేతునగపాలితం శ్రీ సీతారామచంద్రం భజే. శ్రీ సీతారామ మంగళాశాసనం. జయ జయ రామభద్రాయ జనకసుత మనోహరాయ భద్రాచల నివాసాయ భవ్యరూపాయ మంగళం. కాకుత్సకులభూషణాయ కళ్యాణగుణశాలినే కామితార్థప్రదాతాయ కౌసలేయాయ మంగళం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ సీతారామ. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీమతే రామానుజాయ నమః.